హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ పదమూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికంటే కాయలు అయితే కొద్దిగా అయితే ఎక్కువ అయితే రావడం అయితే జరిగింది. రేట్ విషయంలో నిన్న మొన్నటితో పోలుచుకుంటే ఈరోజు మళ్ళీ ఒక ఐదు వందలు అయితే పెరగడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే మొత్తం ఆరు వందల టన్నుల దాకా చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఈరోజు ఆరున్నర వెయ్యి నుంచి, అంటే ఆరు వేల ఐదు వందల తా నుంచి స్టార్టింగ్ అయితే అయింది. ఇక మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు పదకొండు వేలు అనేది ఈరోజు మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి పన్నెండు వేల తా నుంచి పదహైదు వేల వరకు మార్కెట్లో ఈరోజు కాయలు అయితే సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో పదిహేడు వేల వరకు టాప్ రేట్ అయితే ఈరోజు పోవడం అయితే జరిగింది. ఇక నిన్నటి రోజునైతే పదహారు, మొన్న అయితే పదహారు పోవడం అయితే జరిగింది. అంతకుముందు కూడా పదహారు పదహారే పోయినాయి. ఈరోజు కూడా అధికారికంగా అయితే ఈరోజు పదహారు వేల ఐదు వందలు అని చెప్పారు. కాకపోతే బయట వేరే వాళ్ళకి పదిహేడు వేలు అయితే వేయడం అయితే జరిగిందని వాళ్ళైతే మనకి తెలియజేయడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు బత్తాయి తోటల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా మీరైతే కామెంట్ అయితే చేయండి, దానికి వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది మీకోసం. Thank you for watching. జై హింద్.